అగ్నిమిచ్ఛధ్వం భారతాః. అది సర్వ వేదములకు మన చరిత్రను చెప్పుతున్న వాక్యం. అది మనం భారతీయులం అంటే ఏమిటి ఒక్క మాటలో వేదం ఇందాక చెప్పారు. ఆ అగ్ని అనే మాటకు భారత శబ్దానికి పూర్తిగా సమన్వయం. భా అంటే తేజస్సు, రతాహ దాని యందు ఇచ్చగలిగిన వారు. కేవలము ఒకానొక తేజస్సు ఏదైతే అవిచ్ఛిన్నంగా అనాదిగా అనంతంగా సర్వత్రా వ్యాపించి ఉన్నదో దానిని దాని యందు ఇచ్చ కలిగి దానిని ఉపాసించేవారు భారతీయులు, భారత. దాని యొక్క బాహ్య రూపములు అనంతములు, కానీ ప్రతిదీ ఆద్యంతములతో కూడుకున్నది దాని బాహ్య రూపములు. బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ప్రళయంతో కొంతకాలంలో వెళ్ళిపోయేవి. ఇది అనేకత్వం కలిగినటువంటి బాహ్య స్వరూపం యొక్క స్థితిది. ఆద్యంతములు, ఉత్పత్తి, స్థితి, అంతము కలిగినటువంటి అనేక వస్తువులలో ఆ రూపముల యొక్క బాహ్యమైన వికారములను గుర్తించక ఏదది అంతర్గతమైనటువంటి తేజస్సును మాత్రమే గుర్తించేవారు భారతీయులు. ప్రళయములున్నాయి, పంచభూతములు కలిసిపోతున్నాయి, లోకంపులు లోకస్తులు లోకేశులు తెగిన తుది పెంజీకటిగవ్వల తమస పరస్థాత్ పెంజీకటిగవ్వల. ఒక్క వెలుగు ఎప్పుడూ ఉంటుంది, దానిని మాత్రమే ధ్యేయంగా పెట్టుకుని ఆరాధించేవారు భారతీయులు. దాని కొరకై ఈ ధ్యేయంతో సువిశాలమైనటువంటి మార్గ బాహుల్యము, విధి విధాన వైవిధ్యము అంతా కూడా మళ్ళీ సమన్వయము కలిగి ఉన్నటువంటి ఒక మహా సంస్కృతి భారతీయత.